నిన్ను వధిస్తాను అని అన్నట్ట. అంతేకాదు, వానర సైన్యాన్ని మట్టు పెడతాను అన్నట్ట. ఒక్కొక్క చోట ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలి అన్నీ కూడా నిర్ణయం చేశాడు రావణుడు. నిర్ణయం చేసి అందరిని ఉంచాడు ఆ స్థానాల్లో. నీకు తెలియజేస్తున్నా రామ అన్నాడు విభీషణుడు రాముడితో. అంతేకాకుండా ఎక్కడెక్కడ ఎవరెవరున్నారు అనే విషయాన్ని చెబుతూ విభీషణుడు ఓ మాట అంటాడు రాముడితో. రామా, ఇవన్నీ ఇదిగో ఇక్కడ ఈయనున్నాడు, అక్కడ ఆయన ఉన్నాడు, ఇంద్రజిత్తు పశ్చిమ ద్వారం దగ్గర ఉన్నాడు, సుఖసారణులు ఉత్తర ద్వారం దగ్గర ఉన్నారు, మొత్తం పరాక్రమవంతులు, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎలా ఎదుర్కొంటామో ఇవన్నీ నేను చెబుతున్నందుకు ఎక్కువగా అనుకోకు రామ, కోపగించకయ్యా. అత్ర మన్యుర్న కర్తవ్యో రోషయే త్వాం నభీషయే సమర్థో హ్యసి వీర్యేణ సురాణామపి నిగ్రహే. రామ, నీకు కేవలం తెలియచేస్తున్నా అంతే. నువ్వు దేవతలను కూడా నిగ్రహించగలవయ్యో, వీళ్ళెంత. అయితే నేను చెప్పే విధానాన్ని చూసి భయపెడుతున్నానని అనుకుంటావేమో, దయచేసి తప్పుగా అనుకోకు రామ. శత్రువులను నిగ్రహిస్తావు, వీళ్ళని ఎంత నువ్వు నిగ్రహించడం, దేవతలనే నిగ్రహించగలవు, వీళ్ళెంత నీ ముందు. దయచేసి తప్పుగా అనుకోకు, నేను చెప్పిన దాన్ని అర్థం చేసుకో. అర్థం చేసుకుని తూర్పు ద్వారం దగ్గర ప్రహస్తుడున్నాడు, ప్రహస్తుడు సైన్యం ప్రమాదకరమైంది, చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి. అలాగే దక్షిణ ద్వారం దగ్గర మహోదర మహాపార్శ్వులున్నారు, వాళ్ళనే జాగ్రత్తగా ఎదుర్కోవాలి. పశ్చిమ ద్వారం దగ్గర ప్రమాదకారి ఇంద్రజిత్తున్నాడు, ఆయన్ని జాగ్రత్తగా ఎదుర్కోవాలి. ఉత్తర ద్వారం దగ్గర సుఖసారణులు ఉన్నారు, రావణుడు కూడా ఉత్తర ద్వారం దగ్గరే ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి. నీకు ఒక సూచన చేస్తున్నా కానీ భయపెట్టాలని కాదు మహారాజా రామ, తప్పుగా అనుకోకయ్యా అన్నాడు. అంతేకాకుండా దానికి ఈ విభీషణుడు చెప్పిందంతా రాముడు విన్నాడు. విని రావణే వనజే వాక్యమేవం బ్రువతి రాఘవ శత్రూణాం ప్రతిఘాతార్థమిదం వచనమబ్రవీతు. ఇక యుద్ధ సమయం ఆసన్నమైంది. ఇప్పటిదాకా రావణుడి దగ్గర నుంచి దూతలు రావటం, గూఢచారులు రావటం, వీళ్ళు పట్టుకోవటం, కొట్టటం, రాముడు వాళ్ళని వదిలిపెట్టేసి పంపించేయండి అంటాం, ఇలా జరుగుతూ ఉంది. ఇక సందర్భం ఆసన్నమైంది అనుకున్నాడు రాముడు. అనుకుని ఇక రాముడు మాట్లాడుతున్నాడు, ఏమయ్యా ఒక పని చేద్దాం, నేను ఒక నిర్ణయం చేస్తా, నిర్ణయం చేసిన ప్రకారం అందరూ కూడా ఆ ప్రదేశాలకు వెళ్ళి లంకని ఎదుర్కోండి, చుట్టముట్టండి లంక.